Hello everyone, welcome to our channel. ఇప్పుడైతే మేము చికెన్ మెజెస్టిక్స్ తయారు చేయబోతున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇక్కడ ఒక 200 గ్రామ్స్ చికెన్ తీసుకున్నాము. చికెన్ అయితే ఇట్లా ఫింగర్స్ లాగా కట్ చేసుకుంటున్నాము. ఇదైతే మొత్తం బోన్లెస్ చికెన్ అయితే కట్ చేసుకోవడం అయిపోయింది, కడిగేసి పెట్టుకున్నాము. ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేస్తున్నాము. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్, స్పైస్కి సరిపోయేంత పెప్పర్ పౌడర్. ఇప్పుడైతే కార్న్ఫ్లోర్ వేస్తున్నాము. నెక్స్ట్ అయితే ఎగ్ వైట్ వేస్తున్నాము. చిన్నగా బ్రేక్ చేసి ఓన్లీ ఎగ్ వైట్ పడేలాగా హోల్ చేసి వేసుకుంటున్నాము. ఇప్పుడైతే అన్నీ కలిపేసుకుంటున్నాము. మొత్తం అయితే కలిపేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చికెన్ అయితే మ్యారినేషన్ కోసం పక్కన పెట్టేసుకొని వెల్లుల్లి, మిర్చి అయితే కట్ చేసుకుంటాము. ఇప్పుడైతే వెల్లుల్లి కట్ చేస్తున్నాము. ఇలా చిన్నగా కట్ చేస్తే సరిపోద్ది. వెల్లుల్లి కట్ చేయడం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకా మిర్చి కట్ చేస్తాము. మిర్చి అయితే కట్ చేస్తున్నాము. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై కోసం కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు చికెన్ అయితే వేసుకుంటున్నాము ఒక్కొక్కటిగా. వేసుకోవడం అయితే అయిపోయింది. ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకున్నాము. మీడియంలో పెట్టుకొని కొంచెం గోల్డెన్ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చికెన్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ ఇట్లానే ఉంచి ఫ్రై చేసుకోవాలి.
చికెన్ అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఆయిల్ నుంచి తీసేస్తున్నాము.
Golden colour, golden colour.
ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకో వాయి అయితే వేసుకుంటున్నాము. మొత్తం చికెన్ అంతా ఇట్లనే చేసుకుంటే అయిపోద్ది. ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే. చికెన్ ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది, మీడియం ఫ్లేమ్లో చేసుకుంటాం కాబట్టి. ఇవైతే డీప్ ఫ్రై చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. నెక్స్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకున్నాము. ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాము. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నాము. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి, నెక్స్ట్ అయితే కాజు వేస్తున్నాము. నెక్స్ట్ అయితే పెరుగు వేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ మేము పసుపు అయితే వేసుకుంటున్నాము. Next soya sauce, chilli sauce, tomato sauce,
కొద్దిగా వెనిగర్.
కొంచెం వెనిగర్. సాస్లన్నీ వేసుకొని అయితే టాస్ చేస్తున్నాము. లాస్ట్లో ఇంకా చికెన్ అయితే యాడ్ చేస్తున్నాము. చికెన్ కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పైన నుంచి సాల్ట్ కూడా స్ప్రింకిల్ చేసుకున్నాము.
ఏమైనా ఇప్పుడు టూత్ పిక్.
ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర కరివేపాకు వేస్తున్నాము. సో ఇంతే, ఇంకా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో అయితే నువ్వులు వేసుకుంటున్నాము. ఇంకా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాము. సో ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాము. నెక్స్ట్ కొన్ని క్యూమెన్ సీడ్స్, నువ్వులు.
లెమన్ ఇంకా ఆనియన్ కూడా పెట్టేసుకున్నాము. టొమాటో సాస్ ఇంకా చిల్లీ సాస్తో పేర్ చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటాయి. సో ఇంతే అండి, రెడీ అయిపోయింది. ఇంట్లో చిన్నగా పార్టీస్ ఏమన్నా ఉన్నప్పుడు ఇట్లా రెడీ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి.
కొట్టండి.